హలో అండి, hi, welcome to my channel. Today వచ్చేసి కడప స్పెషల్ మటన్ ఫ్రై చేస్తున్నామండి. సో ఫస్ట్ అయితే మటన్ మనం ఇలా క్లీన్గా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు మనం బాండిల్లోకి మటన్ తీసుకొని కొద్దిగా పసుపు, సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఆయిల్ ఏమి యాడ్ చేయమండి, జస్ట్ ఓన్లీ మటన్, పసుపు, సాల్ట్ మాత్రమే. దీన్ని మనం చాలా స్లోగా లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న మటను చాలా వన్ మంత్ వరకు పాడవకుండా ఉంటుందండి. ఫ్రీజర్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదు. రాగి సంగటి చేసుకుని ఇలా ఫ్రై చేసుకున్న మటన్ని ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇదే కావాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుందండి. సో హెల్దీ హెల్త్కి కూడా చాలా మంచిది. సో చూడండి, ఇప్పుడు మనం ధనియాలు అయితే మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ధనియాలను మటన్ ఒకసారి చూద్దామండి. చూడు చూడండి వాటర్ చూడండి ఎలా వచ్చేసాయో. మనం ఏమీ వాటర్ని యాడ్ చేయక్కర్లేదు. ఇలా స్లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేస్తే మటన్ అనేటివి మటన్లో నుండి వాటర్ అనేటివి వచ్చేస్తాయండి. ఈ వాటర్తోనే మనకు మటన్ అనేది పూర్తిగా కుక్ అవుతుంది. కొంచెం లెంగ్తీగా ఉంటుందండి వీడియో, స్కిప్ చేయకుండా చూడండి. చాలా మంచిదండి హెల్త్కి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా చేసుకుని తినండి, చాలా హెల్తీగా ఉంటారు, ఫిట్గా కూడా ఉంటారండి. ఇది పాతకాలం నాటి మటన్ ఫ్రై అండి. సో మా సైడ్ అయితే ఇలానే చేస్తారు. చూడండి, ఈ వాటర్ అనేది పోయేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. ధనియాల పౌడరు, వెల్లుల్లి వేసేసి పౌడర్ చేసుకున్నానండి. చూడండి, వాటర్ అనేటివి పూర్తిగా తగ్గిపోయాయి. సో మనము ఈ స్టేజ్లో పూర్తిగా వాటర్ అనేటివి ఏమీ లేకుండా పోయేంత వరకు కుక్ చేసుకోవాలి, లేదంటే మటన్ పాడవుతుందండి. తేమ ఉంటే బూజు పడుతుంది. సో అందుకనేసి నిల్వ ఉండదండి. సో మటన్ని పూర్తిగా వాటర్ పోయేంత వరకు చూడండి, వాటర్ అంతా పోయి మనకు ఆయిల్ అనేది కూడా మటన్లో నుండి అయితే మనకు వస్తుంది, కనిపిస్తుంది కదా అండి వీడియోలో. సో అలాగా ఫ్రై చేసుకోవాలి. ఈ స్టేజ్లో మనం కావలసినంత ఆయిల్ని అయితే వేసుకోవాల్సి ఉంటుందండి. ఇందులోకి చూడండి ఫ్రై అయ్యాయండి. ఇలా మనం ఫ్రై చేసుకుంటూ ఉంటే మంచి కలర్ వస్తాయండి.
మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా అనేసి మాడపెట్టుకోకూడదు. సో లైట్గా మంచి కలర్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఆనియన్స్, పచ్చిమిర్చి, టమోటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమి యాడ్ చేయమండి. ఓన్లీ పసుపు సాల్ట్తో మాత్రమే కుక్ చేసి ఫ్రై చేస్తాము. చూడండి, ఆల్మోస్ట్ మంచి కలర్ అయితే వస్తుంది. రాగి సంగటితో తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందని తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. మీకు నచ్చితే. చూడండి, ఆల్మోస్ట్ ఇందులో బోన్లెస్ కావాలన్నా తీసుకోవచ్చండి. నేనైతే అన్నీ వేసేసాను బోన్స్ కూడా. సో బోన్లెస్ తీసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. నాకు కర్రీ అంత ఇష్టం ఉండదు కాబట్టి నేను అంతా ఫ్రై చేస్తున్నాను. చూడండి, మంచిగా అయితే ఫ్రై అయిపోయాయండి. కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత సాల్ట్ అది మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. తక్కువ ఉంటే సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. మా నానమ్మ ఇలా చేసి పెట్టేదండి. రాగి సంగటి చేసి అందులోకి ఇవి వేస్తే చాలా చాలా బాగుండేవి టేస్టీగా. చూసారా, ఆయిల్ అనేది పైకి తేలుతుందండి. పూర్తిగా ఫ్రై అయిపోయాయి. మనం ఇప్పుడు అందులోకి కొద్దిగా కారం యాడ్ చేసుకుందామండి. నేనైతే పిల్లలు తింటారు కాబట్టి కొద్దిగా వేస్తున్నాను. మీకు కావాలి స్పైసీగా కావాలనుకుంటే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొద్దిగానే చేశాను, మీరు ఇంకొంచెమైనా యాడ్ చేసుకున్నా పర్లేదు. చూడండి, మంచిగా కలర్ అయితే వచ్చేసాయి. ఫైనల్లీ మటన్ ఫ్రై అయితే ఇలా ఉంటుందండి. ధనియాల పౌడర్ కూడా వేసేసాను. వీడియో అయితే మీరు స్కిప్ చేయకుండా చూడండి ఫైనల్ వరకు. సో చూడండి ఎంత టేస్టీగా ఉందో, ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. Please subscribe my channel.